అందరికీ కూడా నమస్కారం అండి. కనీసం ప్రతిపక్ష హోదా కూడా దక్కించుకోలేని ఈ వైసీపీ పార్టీ, ఈ రాచపీనుగుల పార్టీ, ఈ దిక్కుమాలిన పార్టీ ప్రజలు చీకొట్టినా కూడా ఈరోజు వరదలొచ్చి విజయవాడ తదితర ప్రాంతాలన్నీ నీట మునిగి ప్రజలు అల్లాడుతుంటే ఇలాంటి సమయంలో చేతనైతే సహాయ చర్యలు చేయాల్సింది పోయి బురద రాజకీయాలు చేయడానికి తెగబడ్డారు. ఇదేనా మీ సంస్కృతి జగన్మోహన్ రెడ్డి? మీరు సబ్జెక్ట్ తెలియకుండా, ఎందుకు మునిగిపోయిందో కూడా తెలియకుండా, చంద్రబాబు గారు ఎందుకు మునిగిపోయిందో పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి చెబుతున్నా దాన్ని కూడా ఆలకించకుండా మీ దారి మీరు ఏదో ఒకటి మాట్లాడేసి ఎప్పుడెప్పుడు లండన్ ఫ్లైట్ ఎక్కేద్దామా అనే ఆలోచనతో ఉంటే అది ప్రజలు గమనించుకోవట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడగదలుచుకున్నా. మీతో పాటు మీ కలుపు మొక్కలు, ముఖ్యంగా రోజా, సిగ్గు ఎగ్గు లేకుండా ఆమె గురించి మాట్లాడాలంటేనే నాకు చాలా అస నాకే చాలా చీదర పడుతుంది. అయినా ప్రజాస్వామ్యంలో తప్పదు కాబట్టి ప్రజలకి విషయాలన్నీ ఇంకా తెలియాలి కాబట్టి నేను ఈరోజు ఆవిడ ప్రస్తావన తీసుకొస్తా ఉన్నా. చెన్నై గెస్ట్ హౌజుల్లో కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతా, ముఖ్యంగా చంద్రబాబు గారు అదేవిధంగా లోకేష్ గారి గురించి ముఖ్యంగా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతుంది, హైదరాబాద్లో కూర్చున్నారు అని చెప్పి మాట్లాడుతూ ఉంది. నువ్వు నగరి వదిలి వెళ్ళిపోయి చెన్నై గెస్ట్ హౌస్లో శుభ్రంగా ఎంజాయ్ చేస్తున్నావు అనే విషయం ప్రజలందరికీ తెలుసు. అంతకుముందు యూరప్ టూర్లు వెళ్ళి శుభ్రంగా ఎంజాయ్ చేసావని కూడా ప్రజలందరికీ తెలుసు. అప్పుడప్పుడు ఇక్కడికి వచ్చి లేనిపోని అన్నీ మాట్లాడటానికి సిద్ధపడితే తస్మాత్ జాగ్రత్త. అసలు కళ్ళుండి మాట్లాడుతున్నారా, కళ్ళు లేక మాట్లాడుతున్నారా, మతుండి మాట్లాడుతున్నారా, మతి లేకుండా మాట్లాడుతుందా, ఈ రోజా ఎలా మాట్లాడుతుందనే విషయం మాకు ఎవరికి కూడా అర్థం కావట్లేదు. మోకాళ్ళ లోతు నీళ్లు వచ్చి ప్రజలు అల్లాడుతుంటే వాళ్ళ బాధని తన బాధగా చేసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు కంటి నిండా కునుకు లేకుండా అహర్నిశలు కష్టపడుతూ ప్రజలకి నేనున్నాను అండగా అని భరోసానిస్తూ వాళ్ళకి తిండి దగ్గర నుంచి, వైద్యం దగ్గర నుంచి, సరుకుల దగ్గర నుంచి, వాళ్ళకి మానసికంగా భరోసానిచ్చే దగ్గర నుంచి, ఆ తర్వాత తీసుకోవాల్సిన చర్యలు అక్కడ ఏదైనా ఫైర్ ఇంజిన్ల ద్వారా మట్టి తీసేయడం దగ్గర నుంచి, గర్భిణీ స్త్రీలని తరలించడం దగ్గర నుంచి, చిన్న పిల్లల్ని కాపాడటం దగ్గర నుంచి, కొద్దిగా జబ్బు చేసిన వాళ్ళందరినీ జాగ్రత్తగా హాస్పిటల్ తీసుకెళ్లే దగ్గర నుంచి పునరావాస కేంద్రాల్ని నిరి నిరంతరం పర్యవేక్ష పర్యవేక్షణలో ఉంచుతూ అధికారుల్ని అప్రమత్తం చేస్తూ, అట్లాగే నారా లోకేష్ గారు బుడమేరు గండ్లు పూడ్చటానికి విశ్వ ప్రయత్నం చేస్తూ అధికారుల్ని, అదేవిధంగా అక్కడున్న కాంట్రాక్టర్ని, ప్రజల్ని అందరినీ సమన్వయపరుస్తూ మరి ఒక నెల రెండు నెలల్లో జరగాల్సిన పనులని రెండు రోజుల్లోనే పూర్తయ్యే విధంగా యుద్ధ ప్రాతిపదికన మరి నారా లోకేష్ గారు అక్కడ అహర్నిశలు కష్టపడుతూ ఉంటే నీ కళ్ళకి కనిపించట్లేదా అని చెప్పి ఈ సందర్భంగా రోజా నేను అడగదలుచుకున్నా. సిగ్గుందా మీకు అసలు? శవరాజకీయాలు చేస్తారా? అక్కడున్న ప్రజలే మిమ్మల్ని చీకొట్టారు, వరదల్లో మునిగి తేలిన ప్రజలే మిమ్మల్ని చీకొట్టారు, అయినా మీకు బుద్ధి రాల. అసలు ఈవిడ ఏంటి, ఈవిడ చరిత్ర ఏంటి, ఈవిడ దేనికి మాట్లాడుతుంది, ఈవిడకున్న అర్హత ఏంటి ఈ రోజాకి? నీకున్న అర్హతలు ఏంటో నేను చెప్పనా? ఏపీఐసిసి చైర్మన్గా ఉంటూ కృష్ణపట్నం దగ్గర పదకొండు వేల ఎకరాలలో రెండు వేల ఎకరాలు రెండు వేలకు పైన లావాదేవీలు జరిగితే నీ వాటా ఎంత తీసుకున్నావో ప్రజలందరికీ కూడా తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నా. నువ్వు వరద బాధితుల గురించి, ముఖ్యంగా నారా లోకేష్ గారి గురించి మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టుగా ఉంది. అదేవిధంగా ఏపీ టూరిజం మినిస్టర్గా మీరు ఎన్ని దందాలు చేశారో ప్రజలందరికీ తెలుసు. సీఎంఓలో ఒక ప్రముఖ అధికారి మేనల్లుణ్ణి అక్కున చేర్చుకుని అర్హత లేకపోయినా ఆర్టీసీలో పనిచేసే వ్యక్తిని అర్హత లేకపోయినా రాయలసీమకి డివిజనల్ మేనేజర్గా చేసి అతని ద్వారా తిరుమలలో ఎన్ని దందాలు చేశారో ప్రజలందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మీరా మాట్లాడేది నారా లోకేష్ గారి గురించి, చంద్రబాబు గారి గురించి? అక్కడ దాకా ఎందుకు? కూటవేటు దూరంలో, అంటే జగన్మోహన్ రెడ్డి ఇంటికి కూటవేటు దూరంలో ఎన్ని ఎకరాలు కబ్జా చేశారో, ఆ కబ్జా చేసిన వాటికి మీ బినామీ పేరు, ఒక రెడ్డి గారి పేరు కూడా మాకు తెలుసు. ఆ రెడ్డి గారు ఉండబట్టలేక మీకోసం గెస్ట్ హౌస్లు కడుతున్న విషయము మాకు తెలుసు. మీరా నారా లోకేష్ గారి గురించి మాట్లాడేది? అసలు ఏం పని నీకు ఇక్కడ? మంగళగిరి నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి పక్కన నూతక్కిలో ఎన్ని ఎకరాల భూమి దందా చేశావు, అసలు నీకేం పని ఇక్కడ?
అదేవిధంగా నగరిలో కూడా ఎవరైతే ఈ రెడ్డి గారు ఉన్నారో అతనికి నగరిలో కూడా బినామీ పేరుతో మీ ఆస్తులన్నీ భుజాల మీద మోస్తున్నాడనే విషయం ప్రజలందరికీ తెలుసు. అదేవిధంగా ఏపీఐసిసి చైర్మన్గా ఉండగా కోట్ల రూపాయలు ఫర్నిచర్ కొనుగోలు చేసి ఒక అతని చేత కొనిపించి అతనికి కరెంటుకి సంబంధించిన లైన్ కాంట్రాక్ట్ కరెంట్ లైన్ కాంట్రాక్ట్లు ఇచ్చిన విషయం కూడా ప్రజలందరికీ తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నా. అంతేకాకుండా ఎక్కడెక్కడమ్మా ఇళ్ళు మీకు? అడయారు దగ్గర నుంచి, చెన్నైలో అడయారు దగ్గర నుంచి, నగరి దగ్గర నుంచి, హైదరాబాద్ దగ్గర నుంచి, బెంగళూరు దగ్గర నుంచి ఇన్ని విల్లాలు కట్టుకొని ఈరోజు ఏ విల్లాలో కూర్చొని ఈ విషయాలన్నీ మాట్లాడుతున్నావు, ఈ దిక్కుమాలిన విషయాలన్నీ మాట్లాడుతున్నావో మాకు అర్థం కావట్లా. అదేవిధంగా పోనీ ఇంటి బయట దందా చేసావు, కాన్స్టిట్యున్సీ నియోజకవర్గ బయట చేసావు అనుకుంటే సరే చేసావు, సరే నీ బుద్ధి నీ బుద్ధి అలాంటిది. నియోజకవర్గ ప్రజలనైనా ఏమన్నా వదిలిపెట్టావా? నీ అన్నదమ్ములు ఇద్దరిని పక్కన పెట్టుకొని వాళ్ళ నియోజకవర్గ నియోజకవర్గం మొత్తం వాళ్ళకి అప్పచెప్పి నియోజకవర్గ ప్రజల్ని, నగరి నియోజకవర్గ ప్రజల్ని ఎంత నాశనం చేశావో అక్కడ ప్రజల్ని అడిగితే చెప్తా ఉంటారు. ఏ కాంట్రాక్ట్ క్వారీల దగ్గర నుంచి ఏ కాంట్రాక్టర్లైనా సరే మీకు కప్పం కట్టాల్సిందే. ఆ కప్పం కట్టలేక ఒక అతను హార్ట్ అటాక్ వచ్చి కూడా చనిపోయిన విషయం నీకు గుర్తులేదా రోజా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. నీకు డబ్బులు ఇవ్వలేక, లంచాలు ఇవ్వలేక, కాంట్రాక్ట్ పనులు చెయ్యలేక హార్ట్ అటాక్ వచ్చి చనిపోయిన వాళ్ళ లిస్టు కూడా మా దగ్గర ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అంతేకాదు, వడమాలపేట అంజేరమ్మ కనుమ దగ్గర డీకేటీ ల్యాండ్స్, పేద ప్రజల యొక్క భూముల్ని ఎన్ని ఎకరాలు కొట్టేశావో ప్రజలందరికీ కూడా తెలుసు. అంతేకాకుండా అనధికారికంగా టోల్ గేట్లు కూడా నడిపి నగరి నియోజకవర్గ ప్రజలు నడ్డి విరిచేసిన హీన చరిత్ర మీది. ఇవన్నీ చేయటమే కాకుండా మున్సిపల్ చైర్మన్గా ఒక మహిళను చేస్తానని చెప్పి ఆమె దగ్గర డబ్బులు వసూలు చేసి, లక్షల్లో డబ్బులు వసూలు చేసి మానసికంగా ఆవేదన చెందే విధంగా మానసికంగా ఆ అమ్మాయిని అన్ని రకాలుగా ఇబ్బందిన పాపం మీకు ఉందా లేదా అని చెప్పి అడుగుతున్నా. ఇన్ని రకంగా రాజకీయ నాయకుల్ని, మీ పార్టీలో ఉన్న రాజకీయ నాయకుల్ని కూడా వదిలిపెట్టకుండా ఈ రకంగా చేసిన నువ్వు ఈరోజు లోకేష్, నారా లోకేష్ గారి గురించి మాట్లాడే అర్హత ఉందా అని చెప్పి అడుగుతున్నా. మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల మేర పాదయాత్ర చేశారు.
అక్రమంగా తండ్రిని జైల్లో పెడితే అన్నీ భరించారు, సహించారు, అన్నీ అన్నీ ఒంటి చేత్తో ట్యాకిల్ చేసుకొని ఈరోజు పార్టీ ఈ పార్టీ నూట అరవై నాలుగు సీట్లు గెలవటంలో తొంభై ఐదు శాతం కృషి నారా లోకేష్ గారిది ఉంది, ప్రజలతో పాటు. అట్లాంటి వ్యక్తిని ఈరోజు నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావంటే అది నోరా లేకపోతే తాటి మట్ట అనేది మీరే తేల్చుకోవాలి. సిగ్గులేదు మీకు? కొంచెమైనా సిగ్గుందా మీకు? ఒక నటి, నువ్వు సాటి నటివే, జత్వాని అనే నటిని ఏ రకంగా చేసే చేశారో, ఏ రకంగా మానసికంగా అమ్మాయిని మా ఆవేదన గురి చేశారో, ఏ రకంగా హింసించారో, అధికారులు వీటీపీఎస్ గెస్ట్ హౌజులు తీసుకెళ్ళి ఏ రకంగా ప్రవర్తించారో, తర్వాత జైల్లో ఏంటది పోలీస్ స్టేషన్లో నైట్ టైం అంతా ఇంటరాక్షన్ పేరుతో ఏ రకంగా ఉంచారో, ఆ అమ్మాయిని ఎంత చిత్రహింసలు పెట్టారో, ఆ అమ్మాయి వచ్చి ఇక్కడ వాంగ్మూలం కూడా ఇచ్చి వాళ్ళ తల్లిదండ్రుని ఎంత ఇబ్బంది పెట్టారో చెప్పి సాటి నటిగా ఒక్క మాట మాట్లాడలేని నువ్వు ప్రాపగాండా వచ్చిద్దని, ఏదో ప్రాపగాండా వచ్చిద్ది అంటే మనం నారా లోకేష్ గారి గురించి మాట్లాడితే మనం కూడా ఆ స్థాయికి వెళ్ళిపోతాము, లేదా నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే అందరూ నా ఇంకా చూస్తారు అనే దానికి దిగజారిపోయావు అని అంటే నీ మనస్తత్వం ఏ రకంగా ఉందో ఆలోచించు. వరదలు వస్తే గొడుగు పట్టుకొని రీల్స్ చేయటం కాదు, ఎలా పని చేయాలో, ఏ రకంగా భరోసా ఉండాలో, ప్రజల్ని ఏ రకంగా భయభ్రాంతులకి గురి కాకుండా వాళ్ళని కాపాడుకోవాలో, వాళ్ళ ప్రాణాలు ఏ రకంగా నిలపాలో, మేమున్నాము అని చెప్పి చేసిన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు. మంత్రులందరినీ మంత్రులందరినీ ఈరోజు ఫీల్డ్ మీద నిలబెట్టారు. నే విజయవాడ వాసిగా నేను కూడా వెళ్ళాల్సింది, కానీ వైరల్ ఫీవర్ అటాక్ అవ్వటం వల్ల నేను వెళ్ళలేకపోయా. వెళ్ళలేదనే బాధ చాలా ఉంది నాకు. కనీసం మీకు ఆ గిల్ట్ కూడా లేదు. బీయింగ్ ఏ క్యాన్సర్ సర్వైవర్ ఏదో నా భయాలు నాకున్నాయి, సరే అది పక్కన పెట్టండి ఆరోగ్యపరంగా. కనీసం మీకు ఆ గిల్ట్ కూడా లేదు. లేకపోగా గెస్ట్ హౌసుల్లో కూర్చొని మాట్లాడతావా? నీ పక్కన మీ హయాంలో అన్నమయ్య గేట్లు కొట్టుకుపోయి యాభై ఏడు మంది చనిపోతే ఆ రోజైనా మీరు ఏమైనా పట్టించుకున్నారా?
ఈరోజు ఈ గండ్లు పడటానికి కారణం మీరు, ఆ బుడమేరు కబ్జాని కావడానికి కారణం మీ ప్రభుత్వం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఎప్పుడు మాఫియాలు చేసుకుంటా పోవటం తప్ప, మద్యం మాఫియా, ఇసుక mafia, land mafia, sand mafia, liquor mafia, సెంటుబట్టా భూముల్లో మాఫియా, పేద ప్రజలకి ఏదో ఇల్లు కట్టిస్తామని చెప్పి ఏం కట్టించకుండా మాఫియా, భూములు కొట్టేయటం, ఇన్ని చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే మేము మా ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది. మూడు నెలలకే ఏదో ఏరేసుకుందామని జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేస్తున్నాడు. ఏమి ఏం ఏరుకుంటావు? ముందు లండన్లో నీ ఆస్తులు కదేంటో చెప్పు, ఆ ఆస్తులు ఎలా సంపాదించారో చెప్పండి. పిచ్చి పిచ్చి కారు కూతలు కూస్తే మేం కాదు, ప్రజలే మిమ్మల్ని తరిమి తరిమి కొడతారు. ఆల్రెడీ నిన్న బొత్స సత్యనారాయణ గారు వెళ్తే ఏ రకంగా వాళ్ళని ఏ ఏ రకంగా మాట్లాడారో అనేది, ప్రజలు ఏ రకంగా చీకొట్టారో కూడా మీరు చూసారుగా. ఒక్క బిస్కెట్ పాప ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇచ్చిన పాపను పోయారా వైసీపీ వాళ్ళు? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకో, ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. అన్నిటికీ మించి ఆడుదాం ఆంధ్ర వంద కోట్ల స్కామ్ నీ కనుసన్నల్లోనే జరిగింది, రోజా కనుసన్నల్లోనే జరిగింది అనే విషయం అందరికీ తెలుసు. అవన్నీ కూడా నిదానంగా బయటకు వస్తాయి, నీ సంగతి తెలుస్తుంది. చట్ట ప్రకారమే నువ్వు రేపు కటకటాలు లెక్క పెట్టాల్సిన పరిస్థితి వచ్చిద్ది. అప్పుడు మాట్లాడుదు కానీ, ఏం మాట్లాడుతావు అప్పుడు మాట్లాడుదు కానీ. ఖబర్దార్ రోజా. Thank you.